ఈ రోజుల్లో అపవాది రక్షణ లేని వారితో పాటు యేసుక్రీస్తును రక్షకుడిగా నమ్మేవారిని కూడా మోసం చేస్తున్నాడు. ఏ ఆకారంలోనూ దేవుడు ఉన్నాడు అని మీరు తలంచకూడదు అని దేవుని వాక్యం చెప్తుంటే అపవాది మనుషుల్ని వాడుకొని, గమనించాలి, బైబిల్ పట్టుకున్న బోధకుల్ని వాడుకొని ఆ ఆకారాలలో దేవుడు ఉన్నాడు అని వాటికి కొబ్బరికాయలు, పూజలు, స్తూపాలు, వేడుకలు చేస్తున్నారు. మీకు అర్థమవుతుందా? సాతాను అవ్వ దగ్గరికి కొత్త బైబిల్ పట్టుకుని రాలేదు. ఆమెకు ఏ ఆజ్ఞ అయితే తెలుసో ఆ ఆజ్ఞ పట్టుకుని ఆమెతో మాట్లాడాడు. నా సహోదరి సహోదరులారా, ఇప్పుడు కూడా వాడు అదే చేస్తున్నాడు. దేవుడు ఏ బైబిల్ అయితే ప్రపంచానికి ఇచ్చాడో ఆ బైబిల్ పట్టుకుని దేవుడు చేయొద్దు అని చెప్పిన కార్యాలను మనుషులను వాడుకొని బోధిస్తున్నాడు. Christ ని వ్యతిరేకిస్తూ బైబిల్ చదువుతున్నారంటే వాళ్ళు దేనికోసం చదువుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. చూడ్డానికి జ్ఞానుల్లా కనబడతారు. అమ్మో, ఈయనకి అన్ని గ్రంథాల్లో ఎంత పట్టుందో అని అనుకుంటాం. అయితే ఆదికాండంలో సర్పం కూడా అలాగే కనపడింది. అపవాది దేవుడు చెప్పిన మాట గురించి ఆరా తీస్తుంటే ఈ సర్పం కూడా మావాడేనేమో అని అవ్వ మోసపోయింది. ఇప్పుడు కూడా క్రైస్తవులమైన మనం అలాగే మోసపోయాము, మోసపోతున్నాము. ఎవరెవరో వస్తున్నారు, ఏవేవో బోధలు చేస్తున్నారు. అవన్నీ విని వీళ్ళు కూడా మనవారేనేమో అనుకుని మోసపోతున్నాం. జాగ్రత్త, ఇప్పుడు మనం మెలకువ కలిగి జీవించాల్సిన సమయం. దేవుని వాక్యం తప్ప మనల్ని ఎవరూ రక్షించలేరు. అపవాది యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి బోధిస్తున్నప్పుడు ఆయన ఇలా రాయబడి ఉంది అని చెప్పాడు. అప్పుడు ఆయన దేవుని వాక్యం ఏం చెప్తుందో అపవాదికి చెప్పాడు. దేవుడు ప్రకటన గ్రంథంలో విగ్రహారాధికులు అగ్నిలో వేయబడతారని రాయించాడు. విగ్రహారాధికులతో కలిసి చేసే ఏ పనైనా సరే, అవి యేసుక్రీస్తు విగ్రహాలనుకుని చేసినా సరే, దేవుడు వారిని నరకానికి అప్పగిస్తాడు. తీర్పు రోజున వారిని దేవుడు నేను రాయించినట్టు ఎందుకు చేయలేదు అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు, మా పాస్టర్ గారు ఇలా చేయమన్నారు, మా అయ్యగారు ఇలా బోధించారు, మా మమ్మీ డాడీ ఇలా చెప్పారు. సేమ్ ఆదికాండంలో అవ్వ సర్పం మీద నిందమోపినట్లు ఆ దినాన ఎంతోమంది మాకు తెలియదు, మా బోధకులే ఇలా చెప్పారు, మా కాపరులే ఇలా మాకు నేర్పించారు అని నిందమోపుతారు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది యాకోబు మూడు ఒకటిలో మీరు బోధకులవకండి అని. బోధకులకు మరింత కఠినమైన తీర్పు ఉంటుంది.